హలో ఫ్రెండ్స్, మరి ఈరోజు అయితే పోషమ్మ ఒక రెండు మేకపోతులు కోస్తున్నారు గాయ్స్, చూసుకోండి. మరి ఇప్పుడిప్పుడే వచ్చాం మరి చూసుకోండి ఫ్రెండ్స్. ఇక మా బాబాయ్ వాళ్ళు అయితే తోలు తీస్తున్నారు, చూసుకోండి గాయ్స్ ఒకసారి. ఇది వచ్చేసి పెద్ద పోతంట, ఒక ఫస్ట్ ఒక ఇంకొకటి కోసారంట గాయ్స్, చూసుకోండి ఎలాగ ఉందో. ఫంక్షన్కి అయితే వచ్చాము మేమైతే, చూసుకోండి ఫ్రెండ్స్. తోలు తీస్తున్నాడు మరి ఇక్కడ వచ్చేసి చూడండి గాయ్స్. మరి ఇక్కడ వంటలు అయితే ఇప్పుడిప్పుడే రెడీ చేస్తున్నారు మా హాస్టల్లో వచ్చేసి. చూడండి ఫ్రెండ్స్, బియ్యం పొయ్యి మీద గంజి ఉంది, చూసుకోండి గాయ్స్ ఒకసారి ఎలాగ సెట్టింగ్ ఉందో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. మరి మా వాడు అయితే గంజులు కడుగుతున్నాడు, చూసుకోండి గాయ్స్. ఇక మా చిన్న మాస్టర్ వచ్చేసి ఇప్పుడిప్పుడే రైస్ పెట్టిండంట, కలుపుతున్నాడు. వచ్చేసి బగారా రైస్ ఒక 50 కేజీలు వస్తుందంట, చూసుకోండి గాయ్స్. ఫుడ్ అయితే రెడీ అయింది, మరి భోజనం స్టార్ట్ అవుతాయి ఇక. చూడండి ఫ్రెండ్స్ ఎలాగ ఉందో కర్రీ వచ్చేసి. మరి మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరి మీరు కూడా తినడానికి రండి ఫ్రెండ్స్. చూడండి బగారా రైస్ అయితే.